ఇలా కరెంట్ మంచిగానే ఉన్నది. ఎట్లయితే మనకేంద్ర తెల్లారి 6500 ఫుల్ బాటిల్ వస్తాయి.
వానికి ఆతిపోతుంది. మీరేన్నావు
మనం పోయి ఆ తల్లి పార్వతవతం చెప్తాం. మేరే నాము తెలుకోండి వార్దాక ఇట్లా వండి, మేరే నాము తెలుకోండి, మేరే నాము తెలుకోండి వార్దాక ఇట్లా వండి, మేరే నాము తెలుకోండి. నా అవ్వ నన్ను కనుకున్నా, అయ్యా నన్ను కనలేదు, కొట్టేవురా.
కొట్టారా లంజ కొడుకా?
మేరే నాము తెలుకోండి వార్దాక ఇట్లా వండి, మేరే నాము తెలుకోండి. అయ్యా నన్ను కనుక్కున్నా, అవ్వ నన్ను కనలేదు, కొట్టేవురా.
కనుక్కున్నావు.
కొడతారు లంజ కొడుకా?
మేరే నాము తెలుకోండి వార్దాక ఇట్లా వండి, మేరే నాము తెలుకోండి. అలా
దగ్గరికి వెళ్ళిపోయి ఆజ్ఞడికి వచ్చిందా రమ్మన్నాడు లోనికి.
అక్కడి వేనం
అవును
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకన్నా లేవలే,
లేవలే లేవలే.
సరే
ఓ చిన్న అన్న లేవలే, పెద్ద అన్న లేవలే.
సరే.
రెండు మూసిండు, ఒక్కరు తెరిచిండు.
ఒక ఐదు ముక్కబడిట్రా. పెద్దల ముందర చిన్నల ముందర ఎట్లా మాట తెలియదా? రెండు మూసులే ఒకటి తెలిసింది గాయదోడా.
బాబా నువ్వు అపార్థం చేసుకుంటావా? రెండు కళ్ళు మూసిండు, నోరు తెరిచిండు.
అట్లా అన్నావురా ఫస్ట్.
మొదలు
ఇక చేతి రెండు పట్టుకున్న గుద్రాక్షమాల.
నీకు కొట్టదు కాదు ఓ గాలి మొక్కపోడా. అది గాలాంటి కాయ కాదురా, అది ఉద్రాక్షమాల, ఉపమాల, జపమాల శివుని దగ్గర ఉంటే శివకంఠమాల అంటారు.
మరి
అది ఉపమాల అంటే ఒక చుట్టు తిరిగి కావచ్చు, ఒక సంవత్సరం కడుతుంది.
ఒక చుట్టూ వరకు ఒక సంవత్సరం కడుతుందా?
ఒక సంవత్సరం వరకు ఒక చుట్టే తిరుగుతుంది.
ఒక సంవత్సరం వరకు మరి కూసునుల గతి ఏం కావాలి?
ఏముంది పొద్దుగా రేపు మళ్ళీ వరికలు బంద్ రేపు ఇంకేం.
మేము ఎన్ని పిలిచినా లేతలేడు. నీకు బండి అంత పాటిచ్చినావు, నాయన దగ్గర పోయి నువ్వు వేడుకోవమ్మా.
అమ్మవారు పార్వతీదేవి నేను వెళ్ళిపోయి నా భర్తని ఏడుకుంటానన్నదమ్మా. అయ్యో అమ్మవారు పార్వతిరా, అమ్మవారు పార్వతిరా, కైలాస కొండ మీది కచ్చిన అమ్మవారు పార్వతిరా వచ్చనే. జగమెల్ల పార్వతీదేవి పరమేశ్వర చెంత కచ్చే వరకు అమ్మ పరమేశ్వర జపములు కూర్చొని అగో జపం చేస్తూ ఉన్నాడమ్మా. భర్తనే పాదాల కాడ, భర్తనే పాదాల కాడ తల్లి కొలువు తీరేనా, పాదాల కాడ
భర్తనే పాదాల కాడ, భర్తనే పాదాల కాడ, తల్లి కొలువు ఈరేడా, భర్తనే పాదాల కాడ.
ఓ శివుడా
ఓ శివుడా
సీల్ అని ఉంటుంది ఇప్పుడు.
స్వామి, స్వామి.
ఇంకోటి ఉంటుంది సీల్ అని.
నన్ను కల్లా చూడవు కరములు పాటించావోకయ్యో పరమాను
అలా
పరవారు నన్ను, పరవారు నన్ను,
పిల్లలు వాళ్ళు వాడుకుంటారు అట ఇదాన్ని.
అది కాదు, ఇంకోటి కొత్త క్యాసెట్ ఉంటుంది, సీల్ అని ఉంటుంది.
పాటించావు కయ్యో పరవారు నన్ను.
ఆ పరవారిని
కాదు నాదా, పరవారిని కాదు నాదా, పార్వతినే ఉంటినా పరవారిని కాదు నాదా.
ఈశ్వర పరమేశ్వర జగదీశ్వర
అది కొంచెం తిప్పది అట్లా గుంజు ఉంటుంది.
శంకరో
నన్ను కల్లా చూడుమా కరములు ఇప్పలేవా.
ఆ పై అంతే, పైన ఒకటి ఉంటుంది బిట్టు.
నాదా పరమేశ్వర నాదా శివుడా జంగమయ్యా.
ఇది పట్టుకో ఒక నిమిషం, చేయి గుంజుతాను.
అమరావే బాబా బాబా
ఎందుకు
ఎన్ని కొండకైనా ఎందుకు
ఎందుకు లొల్లి పాడవాడు గంత లొల్లి పాడవాడు లొల్లి పాడవాడు. ఆ మగ కొడుకులకి ఇంత కోపం లొల్లి పాడవాడా ఇంత
ముందరికన్నా ఎక్కువైతాయి.
మొన్నటి కంటే ఎక్కువ అవుతాయి.
ఇంత లొల్లి పోయినాక ఏంటో చెప్పి మాటలు వేసి పాడవాడతారా పాడవాడి.
ఏం కాదు, లైవ్ కదా,
ఓయ్యా మొగళ్ళకంత కోపం ఉండదు అయ్యా.
ఎందుకురా
మొగళ్ళ కోపం దరిద్రం, ఆడల కోపం లక్ష్మి.
ఒకసారి మొత్తం కవర్ చేయాలి.
నీకేమెరక
అంతే వాళ్ళనట్టు మొగళ్ళ కోపం దరిద్రం,
ఒక్క దిక్కు
అంతే.
ఆడోళ్ళది
ఆడల కోపం లక్ష్మి.
ఆడళ్ళ కోపం ఎట్లా వచ్చి మొగల కోపం ఎట్లా దరిద్రం చెప్పు.
అందరినీ కవర్ చేసుకున్నా కూర్చున్నా.
మొగలు పొద్దుకు 2 సార్లు తినాలి, పొద్దు మాపు.
వడేస్తున్నా
ఆడోళ్ళ
ఆడలు 4 పూటలు తినాలి.
అదే నా నాలుగు కోట్లు లక్ష్మి అయినా కానీ పంచనగిరిలలో ఉండేదానివి అదే ఆడదానివి.
ఏయ్
ఎండికొండ మీద దేవన దేవతలు మగవాళ్ళు ఉండేది.
లాస్ట్
ఓ శివుడు
ముందు
అందరు కనబడతాను కదా.
గంట కోపమేలా కాస్త కోపము శాంతించు,
గంధ కోపాలేలా కాస్త కోపము సాధించు.
గంట కోపమేలా కాస్త కోపమును శాంతించు.
గంధ కోప అని వారి నాదాని చింతగా తీరాలా. ఏ పనులే బామా ఏ విధముగా తెలుపు, ఏ పనులే బామా ఏ విధముగా తెలుపు.
ఏమి పనులే బామా ఏ రమగా తెలుపు.
పార్వతి
రామ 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 అయోధ్య రామ.
గట్ల నిమ్మలంగా అడుగు. మళ్ళీ వస్తున్నాయినా అంతేనా?
అయ్యో మళ్ళీ వేడైంది బండి.
అంతలతో పూజపడి పంచనగరుల బంగారు ప్రడాల కొంగు పక్కనేసుకొని పండుకున్నా. పండుకున్న సమయాన ఉత్తరం ఉరుము లేదు, గాలి లేదు, మబ్బు లేదు, మాయ లేదు, ఉరుము లేదు, పిడుగు లేదు. ఎక్కడ చూసిన శాటంతా మబ్బు లేదు నాదా. అమ్మ పక్కనున్న పరడాల కొంగున, పక్కనున్న పరడాల కొంగున కొంగు వల్ల దర్శినదు పక్కనున్న పరడాల కొంగున.
పగలున్న బరడాల కొంగ, పగలున్న బరడాల కొంగ,
పురుగులు మీద పడతాను యాక్షన్ దుక్కులు ఏమంటారు.
అత్తగాని కన్నీరు, పుట్టగాని కన్నీరు, అర్జెంట్ కన్నీరు, పరిచేత కన్నీరు, యాదవాని భార్య మరణించిందో కలిగిన వాని కొంపే
చాయ్ చేసుకురావాలి అయ్యా, చాయ్ చేసుకురావాలి, చాయ్ చేసుకురావాలి.
ఛాయా ఎవలకు
ధ్వంసమైందో. ప్రతిపద కన్నీరైతేనే పార్వతీదేవి శుద్ధిపడుతుంది అంటారు
అప్పుడు టైం అయితే 12 అవుతుంది.
చూడు
నాదా. అగో నాడు వాళ్ళ శోకమైతేనే ఆడి వల్ల ఉంటుందన్నారు.
అంతేనా?
11:30.
ఎవరి కన్నీరు నాదా ఏర్పాటు వేయాలి, మార్గం చెప్పాలి, ఏర్పాటు వేయాలి, దాని మార్గం చెప్పాలి. ఇటవయ్యా ఓ ప్రాణేనాదా, ఓ శివుడా సంగమయ్యా. అవును నాదా, ఎవరిదో కన్నీరాట నాకు శుద్ధి ముట్టింది, ఆ ఏర్పాటు చేసి చెప్పు, నేను పోతా.
ఎవరి కన్నీరు నీకు మాల్యం అయితే కొంగులాడితే ఎవరి కన్నీరు కానీ మరి ఇక్కడ దగ్గర శివనందుల కోట ఏలేటి వాడు శివాసేన రాజు. శివసేన రాజు భార్య సీతా మహారాణి దేవి 321 నాగబండి కట్టుకొని తిరిగింది. తిరులోకం నడిచింది.
చిన్న కుర్చీ
నాగలోకం ఎగో తిరుపతి, యువ తిరుపతి, రామేశ్వరం, భద్రాచలం, చెన్నూరు, జగన్నాథం తిరిగి రాను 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 భర్తల కన్ను శోకం
కుర్చీ కుర్చీలు
తీసుకురా ఇక నేను కూర్చుంటా.
నీకు మాల్యమైంది.
ఓహో, మరి వాళ్ళు సంతాన పడలేక పూజలు చెప్తాను.
తీసుకొస్తా. నీ కృషి పోయి ఇక.
వాళ్ళ ఇద్దరు భార్య భర్తలు లలాట మందిని ఒక ఫలం రాసి పెట్టినమ్మా.
నాదా పరమేశ్వర
ఓ
నాదా వాళ్ళకొక్క బాల
రామ రామ
పరమోడి రామ రామ రాఘవ
రామ రామ
ఓ శివుడా సంగమయ్య రామ రాఘవ
ఓ శివుడా
ఓ నాదా సంగమయ్య రామ రాఘవ
రామ రామ.
శంకర వాళ్ళు భిన్నం చేస్తారు, వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారయ్యా.
అయ్యో బామ్మ, ఫలం ఓడిగట్టు నాదా అన్న కానీ వాళ్ళ భార్య భర్తలు శివసేన రాజు సీతా మహారాణి నా గుళ్ళ పూయవట్లేదు. వాళ్ళు నా పూయ కొనలే కాబట్టి వాళ్ళకు నేను సంతానం ఇవ్వను.
నాదా ఇచ్చిరావయ్యా.
లేదు లేదు, నీ పూజ కొన్నారు కాబట్టి నువ్వు ఈ భక్తులు వాళ్ళు నా అదన హాడదానివి. నీ పూజ చేసి నా పూజ చేసినారే.
ఆడదాను ఆడదాను ఆడితే ఎక్కడ వెళ్తుందో వీళ్ళకు. 5-6 రోజులు పండుగ తవగాలి నువ్వు కాబట్టి ఆకలి దుక్కి దుక్కి అవుతుంది.
అంతే అంతే.
ఆడదాని బెదిరిస్తారు, మళ్ళీ కంచాల అప్పరిస్తే కళ్ళ తింటారు. అలా కొత్తిమీర లేకుండా తిప్పలే, మసాలా లేకుండా ఉప్పు తక్కువ తిప్పలే. మళ్ళీ అంటు తిరగట ఆడదాని ఆడదాని.
లేడీస్ లేడీస్, జెంట్స్ జెంట్స్.
అతను ఆడుదాని భార్య, నేను భర్తను, నేను భార్యను, నువ్వు భర్త.
అదన హాడదానివి, నువ్వు భార్య, నీ భర్త, నీ భార్య, నువ్వు భర్త.
ఒక్క బస్సులో బయట.
పంచి బట్టలు పడతాం బయట.
అయ్యయ్యో ఓ శివుడా శివసంగమయ్య, ఓ శివుడా శివసంగమయ్య, మరికొక్క సంతానమయ్య.
శివుడా శివసంగమయ్యా వాళ్ళు గుళ్ళకెళ్ళి వెళ్ళిపోతారు నాదా. ఒకవేళ నా గుళ్ళ వాళ్ళ ప్రాణం వెళ్ళిపోతే మనకు బాధపడుతుంది నాదా. అలాంటి వాళ్ళు నూటి కన్నా కోటి కన్నా ఒక్కరున్న ప్రతిభటన లేకపోతే ప్రపంచం దక్కదన్నారు నాదా.
బామా
ఇంకా అలాంటి వాళ్ళు ఉంటే మన దేవతలు పూజించే వాళ్ళు ఉంటారయ్యా. అయ్యో ఫలమన్నా
ఒడిగా
వెళ్ళిపోయి సంతాన బలం ఏనంటే ఏనంటారు ఆడి వాళ్ళ పూజ చేసేవాళ్ళు. అయ్యయ్యో నా భర్త అయ్యా సంతాన బలం ఇచ్చేటట్టు లేదు. అమ్మమ్మ తల్లి కనుక ఏమి మరి పరమేశ్వరు అంత దాతలేడు, పార్వతి అంత మాతలేదన్నారు. అగో పరమేశ్వరుని ఎన్ని అవతారం అమ్మా. పరమేశ్వరుని 10 అవతారం అయితే పార్వతీదేవి 11 అవతారం అన్నారు. శివుని మంత్రం చదివింది, ఓం ప్రార్థన చేసుకున్నది. కొప్పులో ఉన్న సిరిమల్లె పుష్పాలు వేసింది పార్వతవ్వ. ఓం ప్రార్థన చేసి కనుక సిరిమల్లె పుష్పాలు వేసి మల్లె పార్వతీదేవి తారక మంత్రం తల్లి చదువుకున్నది. గాయత్రి మంత్రం చదువుకొని అమ్మవారు బలముగా తయారు చేసను దేవి పార్వతి. పోతున్నా పోతున్నా రామ రామ.
అగో సంతాన ఫలం ఇచ్చేస్తా శివ ఆ సీతమారానికి.
ఓ సీతామారని సంతానం ఎంత సంతాన ఫలం తయారు చేసుకున్నా పట్టుకొని పోతున్నా దాని జీవాలు పోసిందిలే.
డింగు టికు.
డింగు టిక్కు
అయ్యో దీనికి రాతరాయల జీవనం లేదా?
రాత లేదు, జీవి లేదు.
ఇంత బీరు అంత బీరు నేను కడపన్నా దాటపోతే ఎవలారో మళ్ళీ ఆయనని బతలాడాలనా? జీవనం అనుకోని అగో వెళ్ళిపోతున్న జగవెల్ల పార్వతీదేవి భూభాగమునగా సత్యలోకం చేరవచ్చి బ్రహ్మను బదిలాడు కోరి బ్రహ్మదేవుని దగ్గర రాత రాయించుకొని జీవనం అనుకున్నది అమ్మవారు పార్వతీదేవి. అటువంటి కనుక భూభాగం పోతానన్నదా? మరి ఈ కాలనీ వెళ్ళిపోయి ఓ తల్లి సీతోమారాణదేవి ఇదిగో నీకు సంతాన బలం అంటే సాక్ష్యంగా పార్వతీదేవత దిగి వచ్చిన తల్లి నాకు ఒక్క సంతాన బలం చాలదు, ఇంకో నాలుగు ఫలములు ఇవి ఉంటాయి. అగో అమ్మవారు పార్వతీదేవి ఇక ఈ అవతారంగా నేను వెళ్ళిపోనున్నది. ఓ భగవంతుడు నా పేరు మీద జోగురాలు బతికే వాళ్ళు ఎంతో కూడా కోటి వేల మంది ఉన్నారు. జోగుల్ల జోగురాలు ఏషం కట్టుకొని 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని అమ్మవారు పార్వతీదేవి ఇంకా ముసలేశం కట్టినది. పరవార మండింది దేవి పార్వతమ్మ.
రూపుల బాట మారింది తల్లి పార్వతవా. 20 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది. ఉత్తపడంటే పట్టుకున్నది. ఏడు పనులు ఏమిటోలే, ముద్దు మంటే ముత్యాలే, పండు మంటే పగడాల జోలే. అరే అలుగు రాజు త్రిశూలం పట్టుకున్నది. రావు రావు గంటలు ఓరంత శంకులు యమదండ నేను మోయగబోతానన్నదమ్మా. ఆ తల్లి జోగుల జోగురాల అవతారం ఎత్తింది. ఈ అవతారం మీద పోతే నన్ను ఎవరు ఏర్పాటు చేయరు. శివగంధరటవని మాత్రం అనగా గావిత్రి దేవత హాల్యము కాడ వాళ్ళ తల్ల కింద తపస్సు పట్టింది. తపస్సు భిన్నము చేసి వాళ్లకు సంతానం ఇస్తానన్నది జగమెల్ల పార్వతవ జోగురాల అవతారం మీద బయలుపోతానన్నది కాదు దేవుడు. ఆ తల్లి పార్వతవ రావే అమ్మ మాయమ్మ, ఈ అవతారం మీద నేను పోతానని శివుని సిత్తారి బొమ్మ రమణి మొత్తుల బొమ్మ నాకొక్క బొమ్మ దొరికినమ్మాయి వనములోన, నాకొక్క బొమ్మ దొరికినమ్మాయి వనములోన. ఏలు శివుని సిత్తారి బొమ్మ, శివుని సిత్తారి బొమ్మ, శివుని సిత్తారి బొమ్మ రమణి ముద్దుల బొమ్మ నాకొక్క బొమ్మ దొరికినమ్మాయి వనములోన.
నాకొక్క బొమ్మ దొరికేనమ్మా ఈ వనములోన. రాగి బిందెలు బట్టి, రాగి బిందెలు బట్టి, రాగి బిందెలు బట్టి రమ్మని లాక్వంగా రాజేశ్వరడ్డమాయనమ్మాయి వనములోన, రాజేశ్వరడ్డమాయనమ్మాయి వనములోన. ఎండు బిందెలు బట్టి, ఎండు బిందెలు బట్టి, ఎండు బిందెలు బట్టి ఎంత నీళ్ళు లాగువంగా ఏ దేవుడు అడ్డమాయనమ్మాయి వనములోన, ఏ దేవుడు అడ్డమాయనమ్మాయి వనములోన. చిన్ని బిందెలు బట్టి, చిన్ని బిందెలు బట్టి, చిన్ని బిందెలు బట్టి శ్రీరాముడు అడ్డమాయనమ్మాయి వనములోన, శ్రీరాముడు అడ్డమాయనమ్మాయి వనములోన. బంగారు బిందెలు బట్టి, బంగారు బిందెలు బట్టి, బంగారు బిందెలు బట్టి పావని లాగు వంగ బలరాముడు అడ్డమాయనమ్మాయి వనములోన, బలరాముడు అడ్డమాయనమ్మాయి వనములోన. అలలలలలల, అమ్మవారు చూడు తల్లి పార్వతమ్మ
అమ్మవారు తల్లి పార్వతమ్మ.
ఇక్కడ మాయమైంది, భూలోక నగరాన పుట్టిందమ్మా. గాయత్రి గుడి గుడి బేటికైనా,
గుడి ముందు తల్లి పుట్టినది.
గావిత్రి గుడి గుడి ముందునైనా,
గుడి ముందు
గుడి ముందునైనా తల్లి పుట్టినది.
గుడి ముందు తల్లి పుట్టినది.
తూర్పు గాలి పెడితే పనవడు దోగుతుంది, పనవడు గాలి పెడితే తూర్పు దోగుతుందమ్మా. దగ్గుత మొక్కినట్టు మొక్కుత తగ్గినట్టు మరి ఊనుకుంటా ఊనుకుంటా గుడి ముందర చూడవమ్మా. గంట గంట కొడతా ఉన్నది.
గనగనం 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 గనగనం
భగతి భుక్షాం దేశంభో శంకర హర హర మహాదేవా.
ఇక్కడ.